ఏమిటా పొద్దు పొద్దున్నే సౌండా అని డోర్ తీసి చూశాను. అమ్మో గోమాతలు, ఎన్ని ఆవులు, ఎన్ని రోజులైందో ఇంటి ముందుకి ఇలా రాక. ఒక్కసారిగా చూసేసరికి స్టన్ అయిపోయా. మార్నింగ్ లేవటంతోనే గోమాత దర్శనము, ఆవుల దర్శనం చేసుకున్నా. ఎవరు పెడుతున్నారా అంటే మా వారే ఇక్కడ పెడుతున్నారు. ఏమిటి, గోధుమ పిండి, ఇంట్లో బియ్య పిండి ఉన్నాయి. గోధుమ పిండి పెడితే కీర్తి కలుగుతుంది, అలాగనే బియ్య పిండి ఆవులకు పెడితే ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకుముందు రోజు గోమాత ఇంటి ముందుకు వచ్చేదండి. ఆవుకి రోజు కూడా బియ్య పిండి అండ్ గోధుమ పిండి ఎక్కువగా పెట్టేదాన్ని.
అమ్మ చిన్న పిల్ల దూడ ఇది
సో ఏ రోజు ఏమేమి పెడితే గోమాతకి మంచి ఫలితం ఉంటుందో నాకు చాలా బాగా తెలుసు. ఎక్కువగా గోమాతకి పెడుతూ ఉంటాను. ప్రతి శనివారము శనగలు, నానబెట్టిన శనగలు గోమాతకి పెడితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని తెలుసు. సో నేను కూడా కొంచెము గోవులకు పిండి పెడదామని ఇలా పెట్టాను. చిన్న చిన్న దూడలు బుజ్జి బుజ్జికి ఎంత బాగున్నాయో. సో నాకు ఇంకా ఏం పని అవ్వలేదు అనుకొని ఇంకా వెళ్ళిపోయాను. రోడ్డు మొత్తం బ్లాక్ చేసి పడేసాయి. స్కూల్ పిల్లలు వెళ్ళటానికి ఆటోకి కూడా అన్ని ఆవులన్నీ రోడ్డు మొత్తం ఇక్కడ ఉన్నాయి. మా పారిజాతం చెట్టు ఇక్కడ పాపం బళ్ళు తీద్దాము ఇరికిరిగ్గా ఉంది అన్న కూడా కొద్దిగా అవతలకు పోతే చాలు, పొడిచినంత పని అవుతుంది. చిన్న చిన్న దూడలు. గోమాతలు రక్షిద్దాము, గోమాతలను పూజిద్దాము. Thank you అండి.